సరే, even whatever facilities for journalist, నేను వ్యక్తిగతంగా నమ్మేది ఈ minimum needs, housing, education, health, ఇది తప్పనిసరిగా ఏ ప్రభుత్వం చేయాల్సిన బాధ్యతని అందరి పౌరులకు చేయాలి. ప్రత్యేకంగా సెన్సిటివ్ పోస్టులు ఉన్న మీడియా చేయాలి. నేను ప్రెస్ క్లబ్కి వచ్చిన కాబట్టి కొన్ని నీ మీకు I talk about freedom of the press. నేను కొంత మిలిటరీ హిస్టరీ స్టూడెంట్ని, నేషనల్ డిఫెన్స్ అకాడమీ. నా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, నేను లెవెన్త్ క్లాస్ తర్వాత యూపీఎస్సీ ఎగ్జామ్లో ఒక మెరిట్ హోల్డర్గా ఎన్డీఏ ఖడక్వాస్లా పూనా చేరి, ఎన్డీఏలో గ్రాడ్యుయేషను, మిలిటరీ ట్రైనింగ్ చేసి, ఆ తర్వాత యుద్ధ విమానాల పైలట్గా పోయి, ముందు MiG twenty one pilots, MiG twenty one యుద్ధ విమానాలు నడిపి, ఆ తర్వాత మిగ్ ట్వంటీ త్రీ విమానాలు నడిపి, చైనా పాకిస్తాన్ సరిహద్దుల్లో, అడవుల్లో, డెజర్ట్లో, కోల్డెస్ట్ ప్లేసెస్ ఆన్ the అర్త్లో కూడా సర్వ్ చేసిన. నేను పనిచేసిన సియాచిన్ గ్లేషియర్లో వింటర్లో temperature minus forty degree centigrade, minus. నేను పనిచేసిన రాజస్థాన్ డెజర్ట్స్లో సమ్మర్లో temperature plus fifty degree centigrade. చాలా చిన్న వయసులో చాలా అడ్వాన్స్డ్ బేసెస్లో భారతదేశ రక్షణ కోసం ఒక కీలక బాధ్యతల్లో సీరియస్గా కూడా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పని చేయగలగడం, అది నా అదృష్టంగా భావిస్తున్నాను.